అధికార పార్టీలున్నోళ్లకు ప్రతిపక్ష పోలు ఏదో ముచ్చట మీద సురుకులు పెడతనే ఉంటారు. అది చేయలేదు, ఇది చేయలేదు, గట చేసిర్రు, గిట్ల చేసిర్రు, దానికి అంత ఖర్చు పెట్టిర్రు, వాళ్ళ ఇంత కమిషన్ నొక్కిర్రు, ఓ గిట్ల ఒకటి కాదు రెండు కాదు తీరు తీరు ముచ్చట్ల మీద తీరు తీరు అరుచుకుంటారు. మైక్ల ముంగట చెప్పుడే కాదు, ఇగో ఇట్లా సోషల్ మీడియాలో కూడా రాస్తుంటారు. ఇప్పుడు ఎవరు రాసిర్రు అని అంటే.
కాళేశ్వరం పంచాది అసలు ఒడసలేదబ్బా. కారు పార్టీ వాళ్లకు షై పార్టీ వాళ్లకు నడుమ తేపకోపాలి మాటల యుద్ధం రాజుకుంటూనే ఉన్నది. చల్ కాళేశ్వరం కట్ట మీద కోట్ల రూపాయలు ఆగం చేసిర్రు, దొరికిన కాడికి దోసుకుర్రు అప్పటి సర్కారు వాళ్ళని షై పార్టీ వాళ్ళు అంటుంటే, లేదు లేదు ఒక్క రూపాయి కూడా పక్కకు పోలేదు అనేది కారు పార్టీ వాళ్ళు అంటున్న మాట. ఓ ఇట వాళ్ళ మీది కీళ్ళు వీళ్ళ మీది కాళ్ళు మస్తు మాటలు అనుకున్నారు కూడా. అయితే ఇప్పుడు ఇదే ముచ్చట మీద మాజీ మంత్రి హరీష్ రావు సారు మల్లోపాలి ట్విట్టర్ గుట్ల రాసుకొచ్చిండు షై పార్టీ వాళ్ళకు సురుకులు పెట్టుకుంటా. మేడిగడ్డకెంచి మల్లన్న సాగర్ దానిక అంత పెద్ద ప్రాజెక్టు కడితేనే మొత్తం ఎనభై నాలుగు వేల కోట్లు అయినాయి. గీంచెల్లి గీడికి తొమ్మిది ఎట్టి ప్రాజెక్టు కెంచి ఎల్లంపల్లి దానిక కట్టిన దానికే ముప్పై ఐదు వేల కోట్లు అయినాయి అని చెప్తున్నారు షై పార్టీ వాళ్ళు. ఇప్పుడు చెప్పురి మీరా కమిషన్లు తీసుకుంది మేమా అన్నట్టు ట్విట్టర్ గుట్ల రాసుకొచ్చిండు. అంతేకాదు కాళేశ్వరం పథకం కింద ముప్పై ఏడు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చేందుకు ఇకమతి చేసిరట అప్పుడున్న కార్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుతోని ఉత్త నాలుగు లక్షల నలభై ఏడు వేల ఎకరాలకే సాగు నీళ్లు ఇస్తామని చెప్తున్నారట షై పార్టీ వాళ్ళు. కాళేశ్వరం ప్రాజెక్టులో ఎన్ని నీళ్లు పడితే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో ఎన్ని నీళ్లు పడతాయో లెక్కలేయాలి అనుకొచ్చిండు. గిట్లా ఇప్పుడు సార్ రాసిన రాతల మీద ఇంటర్నెట్ గుడ్లకు పొట్టు పొట్టు పంచాది నడుస్తుంది అనుకోరాదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కామెంట్లు రాసుకొస్తున్నారు నెట్ అన్నలు. మరి చూడాలకి పంచాది ఎంత దూరం పోతుందో, దీని మీద అధికార పార్టీ లీడర్లు మళ్ళీ ఏం మాట్లాడతారు అనేది రేపు రేపు.